నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా జేమ్స్ అనే ఒక దళిత విద్యార్థి పైన హాకీ స్టిక్కులతోటి రాడ్లతోటి విచక్షణారహితంగా కొట్టి చచ్చే స్థితికి వచ్చిన తర్వాత మూత్రం పోసి అవమానించి కులం పేరుతో దూషించినటువంటి సంఘటన సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ప్రధానమైనటువంటి మీడియాలో ఎక్కడా కనిపించటం లేదు. కారణాలేంటో తెలియవు. అసలు నిజంగా ఇది జరిగినటువంటి సంఘటన, లేకపోతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కావాలని డ్యామేజ్ చేయడానికి ప్రతిపక్ష పార్టీలు పన్నినటువంటి పన్నాగంలో భాగమనే తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియాకి స్క్రీన్ కోసం కింద నా నెంబర్ పెట్టడం జరిగింది. నిజం మీడియాని అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు, నిజం మీడియా ద్వారా నిజాలు తెలుసుకోవాలనుకునేటోళ్ళు, నిజాలు మాత్రమే చెప్తున్నాడని భావించే వాళ్ళు మాత్రమే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారం అందించండి.
జేమ్స్, నేను విద్యానికేతన్ కాలేజ్ చదువుతున్నాను. నేను మా బావను కలవడానికి కరకంబాడికి వెళ్తే అక్కడ ఉండేది.
ఓకే, మీరు వింటున్న మాటలు ఎవరైతే దెబ్బలు తిన్నాడో ఆ జేమ్స్ మాట్లాడుతున్నటువంటి మాటలు స్వయంగా ఆయనే మాట్లాడుతున్నాడు. వివిధ పేపర్లో వచ్చినాయి, సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతున్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అవన్నీ ప్రామాణికంగా తీసుకోవట్లా. కేవలం ఆ వ్యక్తి ఏదైతే మాట్లాడాడో అతని మాటలు మాత్రమే నిజం మీడియా ప్రామాణికంగా తీసుకుంటుంది. చూడండి ఆయన ఏం చెప్తున్నాడు.
వాళ్ళకి ఎవరో చెప్పినందువల్ల rowdy sheeter Rupi, KT road Chota blade, ఇంకా యశ్వంత్, నాని, జగ్గా వీళ్ళందరూ నన్ను తీసుకెళ్ళిపోయారు.
okay,
తీసుకెళ్ళిపోయి రూమ్ లో పెట్టుకున్న రోజు కొట్టారు. ఈ వంతన
పేర్లు చెప్తున్నాడు. వీళ్ళు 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 నన్ను రూమ్లో తీసుకుపోయి రూమ్లో తీసుకెళ్ళి 1.5 రోజు పెట్టి కొట్టారు అని చెప్తున్నాడు.
కత్తులు తీసుకొని ఇటంతా పొడి చేసేస్తా నొప్పులు తీసుకొని కొట్టారు. నొప్పులు తీసుకొని కొట్టి నన్ను 1.5 రోజు పెట్టుకున్నారు సార్. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే
ఇక్కడ మీరు గమనించండి, అది డిస్ప్లే చేసి చూపించడానికి మన దగ్గర స్క్రీన్ లేదు, లేదా డైరెక్ట్గా పెడితే మళ్ళా కంటెంట్ పడుతుంది, యూట్యూబ్లో వైలెన్స్ కింద కంటెంట్ పడుతుంది. అంటే అంత దారుణంగా ఉన్నాడు ఆ వ్యక్తి. కంటిలో నుంచి కన్ను ఇంతలా ఉబ్బిపోయి ఉంది, ఆ కంటిలో నుంచి మాట్లాడేటప్పుడు బ్లడ్ రక్తం కారుతుంది. అంటే అంత క్రూరంగా కొట్టినట్టుగా చెప్తున్నాడు ఆయన. చెప్పడం కాదు, కనిపిస్తుంది కళ్ళకి, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది వీడియో, చూసుకోండి మీరు కావాలంటే. ఎవరన్నా కావాలన్నా పర్సనల్గా కావాలన్నా వీడియో కింద నా నెంబర్ ఉంది, నాకు మెసేజ్ పెట్టండి, నేను సెండ్ చేస్తాను.
పోలీసులు వీళ్ళని వదిలేసి వాళ్ళని వదిలేసి నీకు డబ్బులు ఇస్తాము అట్లంతా చెప్తున్నారు. ఆ ఇద్దరు పేర్లు వదిలేయమని.
అంత జరిగిన తర్వాత అంతలా కొట్టి అంతలా వేధించి 1.5 రోజు ఒక హోటల్లో ఒక రూమ్లో పెట్టుకొని అంత విచక్షణారహితంగా దాడి చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాలని చూస్తే పోలీసులు అంటున్నారంట, నువ్వు చెప్పే ఈ పేర్లలో నుంచి ఈ రెండు పేర్లు తీసేయి, నీకు డబ్బులు. అసలు అతన్ని చూసిన తర్వాత, ఆ దెబ్బలు చూసిన తర్వాత, ఆ గాయాలు చూసిన తర్వాత, ఆ మనిషిని అలా చూసిన తర్వాత సాటి మనిషి ఎవడైనా సరే నిజాయితీగా స్పందిస్తాడు. అలా స్పందించుకోకుండా వాళ్ళ పేర్లొద్దు వీళ్ళ పేర్లొద్దు మీకు డబ్బులు ఇప్పిస్తామని మరి మాట్లాడుతున్నారని చెప్పేసి పోలీసుల గురించి చెప్తున్నారే, ఆ పోలీసులు ఎవరో కానీ అసలు మీరు ఉద్యోగం చేయడం మానేయండి. ఉద్యోగాలు చేయడం మానేసి ఏదన్నా బ్రోకర్ పనులు ఉంటే చేసుకోండి. మీరు ఉద్యోగాలు చేస్తల్లా ఉద్యోగాల ముసుగులో కాకి యూనిఫామ్ వేసుకొని ఆ యూనిఫామ్ విలువ తీస్తూ ఏదో బ్రోకర్ పని. చాలామంది నిజాయితీ కలిగినటువంటి ఆఫీసర్స్ ఉంటారు, చాలామంది నిజాయితీ కలిగినటువంటి పోలీసు వ్యక్తులు ఉంటారు. వాళ్ళందరికీ మా నిజం మీడియా ఎప్పుడు సెల్యూట్ చేస్తుంది. కానీ ఇలాంటి నీచంగా ప్రవర్తించేటువంటి వెధవల పట్ల మాత్రం మేము కూడా నీచంగానే మాట్లాడతాం. ఇంకేం మాట్లాడుతున్నాడు చూడండి.
సార్. నాకు ఏ న్యాయం జరగలేదు సార్. దయచేసి నాకు న్యాయం జరిగిపించండి సార్. నా కులం పేరు నన్ను అడిగి నేను ఎస్సీ అని చెప్తే ఎస్సీ నా కొడుకు నువ్వే మాతో గొడవ పడతావరా, కులం పేరు చెప్పి నన్ను చాలా కించపరిచారు సార్. 2.5 రోజులు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా ఈ మాటలన్నీ చెప్తే వచ్చపోసి నా చేతే వచ్చపోపించి నన్ను నా చేతే తాగిపించారు సార్. బట్టలన్నీ ఓడిపోయారు
ఎంత అమానుషమైనటువంటి ఘటన అంటే, అబ్బాయి బట్టలన్నీ ఊడదీయించేసి ఆ అబ్బాయి చేతే ఉచ్చబోయించి ఆ అబ్బాయి చేతే తాయించారంట. అసలు ఇంత అమానుషమైనటువంటి సంఘటనలు జరుగుతుంటే, ఇంత ఘోరమైనటువంటి సంఘటనలు జరుగుతుంటే, ఇంత హేయమైనటువంటి చర్యలు జరుగుతుంటే పోలీసు వాళ్ళు కంప్లైంట్లు ఇవ్వడానికి వస్తే అలా ఎలా మాట్లాడతారండి? అలా ఎలా ప్రవర్తిస్తారండి? కులాలు, మతాలు, ప్రాంతాలు ఇవన్నీ పక్కన పెట్టండి. మనందరం మనుషులం కదా, మానవత్వం ఉండాలి కదా, మనస్తత్వం అనేది బ్రతికుండాలి కదా. మానవత్వాన్ని, మనస్తత్వాన్ని, మనుషులం అనేది మర్చిపోయి ఒక కులం గోడలతోటో మతం గోడలతోటో విభజించుకొని కులాలకి మతాలకి పుట్టిన వాళ్ళలాగా వ్యవహరించడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం? ఆలోచించండి ఒకసారి. సమాజంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక్కసారి ఆలోచించండి. ఇంకా చూడండి
సార్. రూమ్లో భయంకరంగా కొట్టారు సార్. మీరే న్యాయం చేయాలి సార్.
ఎవరు చేస్తారు బాబు న్యాయం?
నా ఉత్స నా చేత తాగిపించి నన్ను 2.5 రోజు భయంకరంగా కొట్టారు సార్. ఎవరికన్నా చెప్తే గొంతు మీద కత్తి పెట్టి కొడతాం, చంపేస్తాం అని చెప్పి బెదిరించారు సార్.
ఓకే, ఆ మాటలు అతని వీడియో చూస్తున్నా వింటున్నా హృదయము ద్రవించుకుపోతుంది. భావోద్వేగానికి గురయ్యేటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అంత దారుణమైనటువంటి సంఘటన జరిగితే ఇక్కడ బాధ ఏంటయ్యా అంటే, చాలా పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి. TV9లు, ఏబిఎన్లు, మహా న్యూస్లు, ఆ న్యూస్, ఈ న్యూస్, NTV, TV5, అబ్బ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  గొప్ప గొప్ప ఛానల్స్, కోట్ల రూపాయల టర్న్ ఓవర్స్ కలిగినటువంటి ఛానల్స్. ఈ ఛానల్స్ ఏ రాజకీయ పార్టీ గురించి మంచిగా చెప్తే ఆ రాజకీయ పార్టీయే గెలుస్తుంది. ఈ ఛానల్స్ ఏ రాజకీయ పార్టీ గురించి చెడుగా చెప్తే ఆ రాజకీయ పార్టీ ఓడిపోతుంది. అంత గొప్ప ఛానల్స్ ఉన్నాయి, అన్ని మంచి పత్రికలు ఉన్నాయి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే నా భారతదేశంలో ఈ న్యూస్ ఛానల్స్ వేటిల్లో కూడా దీనికి సంబంధించి కథనాలు రావటంలా, దీనికి సంబంధించి ఎవరు మాట్లాడట్లా. కనీసం మాట్లాడకపోయినా, దాని గురించి విశ్లేషణ చేయకపోయినా, జర్నలిస్టులు మేమని నిలదీయకపోయినా ఆ వార్తని ప్రచురించడానికి కూడా వాళ్ళకు చేతులు రావటం లేదు. కారణాలు ఏంటి? ఎక్కడికి పోతుంది సమాజం? ఎటెళ్ళిపోతుంది నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? పట్టించుకోరా? ప్రశ్నించరా? అడగరా? సరే, మీడియాలన్నీ ఒక శిక్షణ కింద, మీడియాలన్నీ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి అనుకుందాం. దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులకి ఏమైపోయింది? ఉద్యమకారులమని చెప్పుకునేటువంటి నాయకులకి ఏమైపోయింది? కులాల్ని అడ్డం పెట్టుకొని బతికేటువంటి నాయకుల పరిస్థితి ఏమైపోయింది? ఎక్కడికి వెళ్ళారు? ఏం చేస్తున్నారు? ఇవన్నీ చూస్తున్నారు కదా, నిత్యము కనబడుతూ ఉన్నాయి కదా. మరి వీటి మీద ఎందుకు ప్రశ్నించటం లేదు? ఎందుకు ఎవరు నోరు మీద పెట్టలేదు? ఏమైంది? భయపడుతున్నారా? లేదా అమ్ముడు పోయారా? ఎవరి ఘాట్లో కట్టేయబడి ఉన్నారు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్పుకోకుండా అసలు మీకు ఈ విషయాలన్నీ కనిపించినట్లు, ఈ విషయాలు ఏవి మీకు వినిపించినట్లు మీరు కాముగా ఎందుకు ఉండిపోయారు? ప్రముఖమైనటువంటి లీడర్స్ని ఇద్దరు ముగ్గురినే మనం తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోనైనా ప్రముఖమైనటువంటి లీడర్స్ని ఇద్దరు ముగ్గురిని తీసుకుందాం. హర్షకుమార్ గారు. హర్షకుమార్ గారు ఎక్కడున్నారు? ఎందుకు ఈ అంశం పట్ల స్పందించలేదు? ఎందుకు మాట్లాడట్లేదు? మీరు మాట్లాడకపోవడానికి గల కారణాలు ఏంటి? ఎవరికి భయపడుతున్నారు సార్? ఎందుకు మాట్లాడట్లేదు? ఓకే, హర్షకుమార్ గారిని కొంచెం పక్కన పెట్టండి. తర్వాత రాజేష్ మహాసేన. ఏంటి బాబు పేరేంటది? మహా అంటే గొప్ప సేన కలిగినటువంటి రాజేషు టీడీపీ అధికార ప్రతినిధి కట్ట, మళ్ళా ఏదో ఎస్సీ స్టీరింగ్ కమిటీ ఏదో సభ్యుడు కదా, నువ్వు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నావు కదా. ఒరే నాయన, ఉన్న వాటికి లేనాటికి కానాటికి కాకుండా ఉన్న వాటికి అన్నిటికీ వచ్చి ఓ వాగేస్తావు కదా. ఒక దళిత విద్యార్థి పైన ఈ స్థాయిలో దాడి జరిగితే అసలు ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా, బీహార్ రాష్ట్రమా? ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రమా? లేదు ఏదన్నా ఒక బీజేపీ క్రూరంగా పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రమా అని అనుకుంటున్న సంఘటన ఇక్కడ జరిగితే ఎందుకురా బాబు ఒక నోరు విప్పి ఒక మాట మాట్లాడరు మీరు? ఎందుకన్నా? ఏమైందన్నా?
ఎందుకు భయపడుతున్నారన్నా? అసలు ఎందుకు ప్రశ్నించడం అనేది మానేసి బానిసత్వంలోకి ఎందుకు కూరుకుపోయారు? కూరుకుపోవడానికి గల కారణాలు ఏంటి? మా డబ్బులు ఇవ్వాలంటే రేపు పోతాయి, అధికారాలు ఇవ్వాలంటే రేపు పోతాయి, పార్టీలు ఇవ్వాలంటే రేపు పోతాయి. మనుషులం కదా, మానవత్వం కదా, చాటుకోవాలి కదా, కనీసం మాట్లాడాలి కదా. ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మాట్లాడకుండా ఎందుకు ఉండిపోతున్నారు? గొప్ప గొప్ప పేర్లు ఉన్నవాళ్ళు, మంచి మంచి ఛానల్స్ ఉన్నవాళ్ళు ఏమైపోతుంది? ఎందుకు? పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉన్నారు, ఒక్కరు మాట్లాడరు. ఈ కులాలకి, ఈ జాతులకి, ఈ సమాజంలో ఎటు తీసుకుపోతున్నారు వీళ్ళందరినీ? మీరు మాట్లాడరు, మాట్లాడే వాళ్ళకి సహకారాలు అందియరు. ఇక మందకృష్ణ మాదిగ గారు, నేను అంటున్నాను ఇది నిజము. దక్షిణ భారతదేశంలో దళిత్ కమ్యూనిటీ నుంచి అంత గుర్తింపు పొందిన అంత పెద్ద లీడర్ ఇంకొకరు ఎవరు లేరు అన్న. అనేక అంశాల మీద స్పందిస్తావు, అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళ మీద ఏదన్నా చిన్న చితక దాడులు జరిగినా స్పందిస్తావు. అంతెందుకు, ఫోటోలు డిస్ప్లే అవుతున్నాయి చూడండి. నిన్న గాక మొన్న ఒక పూజారి మీద ఆయనేం కొట్టలేదు, ఆయనేమి పెద్ద పనికి ఏదో చర్యలు చేయలా, ఊరికే దూషించారు కొంతమంది వ్యక్తులు వెళ్ళి. అక్కడికి వెళ్ళి ఆయనకు అండగా ఉంటామని చెప్పేసి అక్కడికి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా తీసుకెళ్ళి నీకు నేనున్నాను అని భుజం మీద వేసి భరోసా ఇచ్చావు. ఆయన అన్నాడు, 1000 ఏనుగుల బలం నువ్వు రావడం అన్నాడు ఆ పూజారి. మందకృష్ణ మాదిగ గారు వస్తే ఆయనకి 1000 ఏనుగుల బలం వచ్చిందంట. మరి ఆ 1000 ఏనుగుల బలము దళితుల మీద దాడులు జరుగుతుంటే, దళితుల మీద ఈ స్థాయిలో ఇంత నీచంగా దాడులు జరుగుతుంటే ఎక్కడికి పోయిందన్న? ఎందుకెళ్ళరన్నా మీరు? వర్గీకరణ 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 అయిపోయిందిగా. తెలంగాణలో చట్టం చేశారుగా, ఆంధ్రప్రదేశ్లో ఆర్డినెన్స్ జరిగిందిగా. ఇక్కడ మాట్లాడండి, మాట్లాడండి, ప్రభుత్వాలను ప్రశ్నించండి, జరుగుతున్నటువంటి అమానుషమైనటువంటి ఘటనల మీద పెదవి విప్పి స్పందించండి. మీరు స్పందించాలి కదా, వెళ్ళాలి కదా. ఏ ఒక్క దళిత లీడర్ అయినా ఈ రోజు వరకు ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి అరే ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, మీకు మేము ఉన్నాము, అండగా ఉన్నామని చెప్పే ప్రయత్నం ఎవరన్నా చేశారా? ఎవరు చేయరా. ఎలక్షన్ టైం వస్తే కుప్పల కుప్పల దళిత లీడర్లు కనిపిస్తారు. వీధికి గొంతుకి సందుకు ఒక సంఘం కనిపిస్తుంది. సందుకు ఒక సంఘము, ఆ సంఘానికి ఒక నాయకుడు ఎలక్షన్ టైం వరకు కనిపిస్తారు. పేపర్ స్టేట్మెంట్లు ఇస్తారు. ఒకళ్ళు ఈ పార్టీ కోటేయమంటారు, ఇంకొకళ్ళు ఆ పార్టీ కోటేయమంటారు, అన్ని పార్టీలకు ఓట్లేయమని చెప్పేటువంటి సంఘాలకు సంబంధించిన నాయకులు కనిపిస్తారు. కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏమైపోతున్నారు మీరంతా? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీరంతా? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మీరంతా? సమాజము విస్తుపోతుందన్న. దళిత సంఘాల నాయకులను చూసి సమాజం విస్తుపోతుంది. సంఘాలు పేర్లు చెప్పుకోవడం, నాయకులుగా ఎదగడము, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మౌనంగా ఉండిపోతాం. గొంతు చించుకొని పాంప్లెట్లు వేసుకొని తెలుగుదేశం పార్టీకి ఓట్లేయండి అనొకళ్ళు, వైసీపీ పార్టీకి ఓట్లేయండి అనొకళ్ళు, బీజేపీకి ఓట్లేయండి అనొకళ్ళు, కాంగ్రెస్ పార్టీలకు ఓట్లేయండి అనొకళ్ళు, సిపిఎంకి వేయండి, సిపిఎంకి వేయమని, బీఆర్ఎస్కి వేయమని, ఇలా ఉన్న పార్టీలకన్నింటికి ఓట్లేయమని గొంతు చించుకొని తిరుగుతారే ఎన్నికల సమయాల్లో.
ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, ఇలాంటి దాడులు జరిగినప్పుడు, ఇలా చిత్రహింసలకు గురి చేసినప్పుడు ఎందుకు కనీసం పెదవి విప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి జరిగినటువంటి దాన్ని కులం పేరుతో కాకపోయినా కనీసమైన మానవత్వంతోనైనా పరిశీలన చేయాలని, శిక్షలు పడాలని చేసినటువంటి వ్యక్తులకు ఎందుకు మాట్లాడరు? జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఆ బాధితుడి దగ్గరికి వెళ్ళి కనీసం మనోధైర్యాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం ఎందుకు చేయరు? ప్రశ్న వేల లక్షల కోట్ల రూపాయల ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్పాలి? ఇక ఎంపీలు ఎమ్మెల్యేలు రిజర్వ్డ్ స్థానాల్లో పోటీ చేసి అంబేద్కర్ గారు పుణ్యమా అని ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చలామణి అవుతున్న దళిత ప్రజాప్రతినిధులు ఒక్కరు కూడా నోరు మీద పట్ల. కారణం ఏంటి? అసలు వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయితేగా అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు సంబంధించి ఆ పార్టీల వ్యక్తుల యొక్క మోచేతి నీళ్లు తాగుతున్నటువంటి వాళ్ళుగా మారిపోయారు. కనీసము కుక్కకైనా మురిగేటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం ఉంటుంది, కుక్కైనా మురిగేటువంటి అవకాశాలు ఇక్కడ కనపడుతున్నాయి. కానీ మన వాళ్ళు మాత్రం, మన జాతులకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రం వీళ్ళు ఏది చెప్తే అదే చేయాలి, చెప్పిన దానికి పొల్లు పోకుండా చేయడానికి మాత్రమే వీళ్ళు ఉన్నారు తప్పితే అసలు వీళ్ళు మనుషులుగా కూడా పరిగణించబట్టలేదు. ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఏం చేసుకోవడానికి? ఎమ్మెల్సీలు ఉన్నారు, ఏం చేయడానికి? ఎక్కడ ఉపయోగపడుతున్నారు మీరు? మీ జాతులకు అన్యాయం జరుగుతుంటే, మీ జాతులకు నష్టాలు జరుగుతుంటే, మీ జాతులు కష్టాల్లో ఉంటే పెదవి విప్పి ఒక మాట మాట్లాడలేని ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎస్సీ కమిషన్ చైర్మన్లు దేనికోసం? ఎవరి కోసం? ఎవరికి భజనలు చేయడం కోసం? ఎవరి మెప్పు కోసం మీరు అందరూ పనిచేస్తున్నారు? ఆలోచిస్తున్నారా? అసలు మనసుందా మీకు? మనుషులేనా మీరు? మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నారా? ఇంత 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 అమానుషమైనటువంటి సంఘటనలు జరుగుతుంటే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు లేరండి. 29 మంది ఎమ్మెల్యేల్లో ఒక్క ఎమ్మెల్యే లేరు. ఎస్సీలకు సంబంధించి 29 మంది రిజర్వ్డ్ పేరుకంతే, కానీ వీళ్ళల్లో ఒక్కళ్ళు కూడా ఆ జాతుల కోసం పనిచేసేటువంటి ఎమ్మెల్యేలు. ఎస్టీలు 7 ఉన్నారు. ఈ 7గురులో ఒక్కళ్ళు కూడా ఆ జాతులకు సంబంధించి పనిచేసేవాళ్ళు. 5 ఎంపీలు ఉన్నారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చెప్పుకోవడానికి ఒక్కళ్ళు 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 కూడా మాట్లాడు అంటే పేరుకు రిజర్వ్డ్ క్యాండిడేట్స్, పేరుకు రిజర్వ్డ్ స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి దళిత ఎంపీలు, దళిత ఎమ్మెల్యేలు, కానీ వీళ్ళు పని చేస్తుంది మాత్రం కేవలం వీళ్ళు ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ పార్టీ నేతల కోసం పనిచేస్తున్నారంతే. ఒక్కళ్ళు కూడా మన జాతుల అవసరాల కోసం, మన జాతుల కష్టాల కోసం, మన జాతులకు ఏమి కావాలి, నష్టాలు జరిగినప్పుడు, దాడులు జరిగినప్పుడు కనీసం మాట్లాడలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు. బానిస వ్యవస్థల్లో కూడా కూరుకుపోయి ఉండిపోయారు. అక్కడి నుంచి బయటికి రాలేకపోతున్నారు. కారణం ఏంటి?
ఆ నిజం మీడియా కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, ఎవరెవరైతే ఈ సంఘటనలో పాల్గొన్నారో ప్రతి వ్యక్తిని కూడా, ఎవరెవరి పేర్లు అయితే జేమ్స్ చెప్తున్నాడో ఒక్క పేరు కూడా అటు ఇటు కాకుండా ప్రతి వ్యక్తికి కూడా భారత రాజ్యాంగం ప్రకారం శిక్ష పడేలా చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడంతో పాటు ఇలాంటి చర్యలు మళ్ళా మళ్ళా పునరావృతం కాకుండా కూటమి ప్రభుత్వము ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మేము డిమాండ్ చేస్తే, మేము విజ్ఞప్తులు చేస్తే ప్రభుత్వాలు పట్టించుకుంటాయా? మా స్థాయి ఎంత? చాలా చిన్న వ్యక్తులం. అయినా మన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అధికారంలో లేనప్పుడు, మన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు పాలకులుగా లేనప్పుడు మేము ఎన్ని డిమాండ్లు చేసినా ఎంత గొంతు చించుకున్నా కానీ ఉపయోగం ఉంటుందా? 100కి 100% ఉపయోగం ఉండదు. అన్ని ఆర్తనాదాలుగానే మిగిలిపోతాయి, అన్ని అరుపులుగానే మాట్లాడతాయి, అన్ని గొంతు చించుకున్నట్టుగానే వినిపిస్తాయి. కానీ ఈ ఆర్తనాదాలు వినేవాళ్ళు, మేము గొంతు చించుకుంటే అక్కడ గొంతు చినిగింది అని పరిశీలించేటోళ్ళు అధికారులుగా అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు మన మాటలు, మన ఘోష, మన ఆవేదన, మన బాధ బాధగానే మిగిలిపోతుంది తప్పితే వాటి పరిష్కారం దొరకదు. మహానుభావుడు కాన్సీరామ్ గారు ఒక మాట అంటారు, మీరు అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు ఓట్లేసినంత కాలం, అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు తొత్తులుగా ఉన్నంత కాలం, అగ్రవర్ణ రాజకీయ పార్టీలకి చెంచాలుగా చెంచాగిరి చేస్తున్నంత కాలం, మీ ఓట్లు మీకు వేసుకునేటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం మీకు లేనంత కాలం, మీ ఓట్లు మీరు వేసుకోనంత కాలం మీ మీద దాడులు జరుగుతాయి, మీ మీద రేపులు జరుగుతాయి, మీ మీద మానభంగాలు జరుగుతాయి, మీ మీద సామూహిక అత్యాచారాలు జరుగుతూనే ఉంటాయి. ఈ దాడులకి నా జాతులు బలి కావాల్సిందే అని చెప్పాడు. ఇకనైనా మారరా? ఇకనైనా ఆలోచించరా? ఓట్లు పెద్ద హస్తమానం ఏదో ఒక పార్టీకి తీసుకెళ్ళేసి వాళ్ళు దాడులు చేస్తుంటే దాడులు చేశారు కుయ్యో మొర్రో అనుకుంటా ఉందామా? ఇకనైనా విజ్ఞతతోటి, విజ్ఞానంతో ఆలోచించి మీ ఓటుని సక్రమమైనటువంటి మార్గంలో ఉపయోగించుకోవాలని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.